నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు కొత్త చర్చ మొదలైంది. అంటే వాస్తవానికి రాజకీయ ఉద్దండుల నుంచి కూడా కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేల వరకు కూడా అందరికీ ఈ కొత్త టెన్షన్ కలవర పెడుతున్నట్టుగా స్పష్టమవుతుంది. అయితే ఈ టెన్షన్ ఓన్లీ ఫర్ మెన్స్గానే చూడాలి. ఎందుకు అంటే పురుష రాజకీయ నాయకుల్ని కలవర పెడుతున్నటువంటి అంశంగా చెప్పాలి. అయితే ఈ అంశం ఏంటంటే మహిళా రిజర్వేషన్ బిల్లు గత ఏడాది ఉభయ సభల్లో ఆమోదం పొంది రాష్ట్రపతి వద్ద ఉన్నటువంటి మహిళా రిజర్వేషన్ బిల్లు జనగణన తర్వాత అమల్లోకి రాబోతోంది. సో ఇప్పుడు మహిళా బిల్లు కనుక అమల్లోకి వస్తే పురుష గొంతుల్లో వెలగపండు పడినట్టుగా చెప్పాలి. ఎందుకంటే గత కొద్ది రోజులుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సంకేతం మేరకు రెండు వేల ఇరవై ఏడు తర్వాత మహిళా రిజర్వేషన్లు అమలయ్యే అవకాశాలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఈ లెక్కన తెలంగాణ అసెంబ్లీలో ఇప్పటికే నూట పంతొమ్మిది సీట్లు ఉన్నాయి. నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఆ సంఖ్య కాస్త నూట యాభై మూడుకు పెరిగే అవకాశం ఉంది. ఆ తర్వాత మహిళా రిజర్వేషన్లు కనుక అమల్లోకి వస్తే అందులో యాభై ఒక్క సీట్లు మహిళలు కేటాయించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, కేటాయిస్తారు కూడా. అంతా బాగానే ఉంది కదా అని అనుకుంటే ఇందులో టెన్షన్ పడే విషయం ఏంటనుకుంటుంటే కనుక ఇప్పటికే రెండు మూడు నాలుగు సార్లు గెలుస్తూ వస్తున్నటువంటి రాజకీయ నాయకులు ఉన్నారు రాజకీయాల్లో. సో ఇప్పుడు వారసులు నిలబెట్టి అదే నియోజకవర్గంలో రాజకీయాలు చేస్తున్నటువంటి ఉద్దండులు కూడా ఉన్నారు. నిన్న మొన్న రాజకీయాల్లోకి వచ్చి అవకాశాలు అందిపుచ్చుకున్నటువంటి ఎమ్మెల్యేలు అయినటువంటి యువతరం కూడా ఉంది. ఒక ఎమ్మెల్యేకు కొంత ఆయువు పట్టుగా ఒక నియోజకవర్గం ఉంటుంది, సొంతంగా ఒక నియోజకవర్గం వాళ్ళు క్రియేట్ చేసుకుంటారు. అక్కడే శాశ్వత రాజకీయాలు చేస్తే రాజకీయాల్లో కూడా అంతేకాలం ఉండగలుగుతారు కూడా. సో ఇప్పుడు నియోజకవర్గాలు మారటం వల్ల సక్సెస్ అయినటువంటి రాజకీయ నేతలు కేవలం వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. ఇప్పుడు మహిళా రిజర్వేషన్ కనుక అమల్లోకి వస్తే యాభై ఒక్క నియోజకవర్గాల్లో మహిళలకు కనుక రిజర్వ్డ్ సీట్లు కేటాయిస్తే ఇప్పటికే ఆయా నియోజకవర్గాల్లో గెలుపొందుతూ రాజకీయాలు చేస్తున్నటువంటి పురుషుల సంగతి అంతేగా స్పష్టంగా చెప్పొచ్చు. పోనీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు నిలబెడదాం అనుకున్నా అక్కడ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ అయితే ఇక ప్రత్యక్ష రాజకీయాల నుంచి ఖచ్చితంగా తప్పుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. సో ఇప్పుడు పక్క నియోజకవర్గాల్లో పోటీ చేయాలన్నా మళ్ళీ కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినంత కష్టపడాల్సి ఉంటుంది. గెలుపునకు అంత ఈజీ అయితే కాదు, గెలుపు గ్యారంటీ కూడా లేదు. సో ఇదంతా కాదు, రిజర్వేషన్ లేకుండా కేవలం మహిళలకే రిజర్వేషన్ వస్తే ఇంట్లో ఎవరైనా నిలబెట్టుకోవాలి. ఇక్కడే ఓ విచిత్రమైనటువంటి సమస్య రాజకీయ నేతలను వెంటాడుతోంది, గుచ్చుకుంటోంది కూడా. ఇంట్లో రాజకీయాల్లో ఆసక్తి చూపించే మహిళలు ఉండాలి. చాలామంది వారి వారసులను విదేశాల్లో చదివిస్తున్నారు, వాళ్ళు అక్కడ సెటిల్ అవ్వడానికి ఎక్కువగా ఇష్టపడతారు. మరీ ముఖ్యంగా భారతదేశంలో, మరీ ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ సినారియోకి చాలామంది యువతరం ఇష్టపడే అవకాశం లేదు. ఇంకొంతమంది రాజకీయ నాయకులు వారసులు పెళ్లిళ్ళు చేసుకుని విదేశాల్లో సెటిల్ అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ ప్రొఫెషన్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఇప్పుడు రాజకీయాల పట్ల ఆసక్తి ఉన్నవారు, లేని వాళ్ళు కొంత తారతమ్యంగా చూడాలి. ఇక మరికొంతమంది రాజకీయ నేతల పరిస్థితి ఇంట్లో పోటీ చేయడానికి మహిళలు లేకపోవడం, పిల్లలు చిన్న వయసు ఉన్నటువంటి వాళ్ళు ఉండటం, భార్య రాజకీయాల పట్ల పూర్తిగా అనాసక్తిగా చూపించడం, ఇలా ఇక సీటు కూడా వదులుకోవాల్సి వస్తుందేమో అన్న పరిస్థితి కూడా కొంతమందిది ఉంటుంది. ఇక మరికొంతమంది రాజకీయ నేతలు కూతురు లేకపోవడంతో కొడుకులను రంగంలో దింపడానికి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అది కుటుంబ సమస్యగా మారుతున్నట్టు కూడా స్పష్టంగా చెప్పొచ్చు. ఇద్దరు కోడళ్ళు ఉన్నటువంటి వాళ్ళకి నేను పోటీ చేస్తానంటే నేను పోటీ చేస్తాననే పోటీ కూడా కొంత ఇంట్లో సమస్యగా మారే అవకాశం ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీలోనే ఇంటర్నల్గా కాంపిటీషన్ అయ్యే తలనొప్పి కూడా లేకపోలేదు. అసలు ఏ నియోజకవర్గం మహిళలకు రిజర్వ్ అవుతుందో తెలియనటువంటి పరిస్థితిలోనే ఇన్ని టెన్షన్స్ ఉంటే రిజర్వేషన్ అమలు లేక వచ్చే నాటికి ఎంతమంది రాజకీయ నాయకులు పొలిటికల్ స్క్రీన్ పై నుంచి మాయమవుతారో కూడా వెయిట్ చేసి చూడాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పటికే ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నటువంటి మహిళా నేతలకు కూడా ఇది ఒక వరంగా మారబోతోంది. రిజర్వేషన్ స్థానాల్లో ఇప్పటికే రాజకీయాలు చేస్తున్నటువంటి మహిళలు చాలా అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంటుంది వాళ్ళందరికీ కూడా. కేవలం ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులే కాదు, జెడ్పీ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, జెడ్పీటీసీలు ఇలా రకరకాల హోదాల్లో పనిచేసినటువంటి అందరూ మహిళా మనులు కూడా రిజర్వేషన్ అందిపుచ్చుకుంటే ఖచ్చితంగా ఈజీగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అయ్యే ఛాన్స్ ఉంటుంది. పెద్ద ఎత్తున ఈ మహిళా రిజర్వేషన్ బిల్లు అమల్లోకి వస్తే ఖచ్చితంగా మహిళల్లో ఖచ్చితంగా రాజకీయ అవకాశాలు వాళ్ళకి పెరిగే అవకాశాలు ఉంటాయి. అనగదొక్కే అవకాశం ఆస్కారం అస్సలు ఉండదు అనేది మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. మొత్తం మీద అయితే మాత్రం పురుష ఆధిపత్యం రాజకీయాలు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆ అవకాశంకి అంటే ఆ ఎరాకి ఎండ్ కార్డ్ స్పష్టంగా పడవచ్చని చెప్పొచ్చు. సో మీరు కూడా ఈ పురుష పుంగవులు రాజకీయాల్లో కొంత వాళ్ళందరికీ కూడా పొలిటికల్ స్క్రీన్ పై ఎవరెవరు మాయమవుతారు, నిజంగా మాయమైతే వాళ్ళ పరిస్థితి ఏంటి, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.